కసి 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 ప్యాలెస్లో అయిపోతుంది అంత మసి. అలలాడిపోతున్నాడమ్మా మాయ, మామూలుగా కాదు, గోడలకున్న రంగంతా ఊడిపోయేట్టు రక్కేస్తున్నాడట. కూకుంటే క్రెడిట్, లెగిస్తే క్రెడిట్, పడుకుంటే క్రెడిట్, నా క్రెడిటే నా భవిష్యత్తు అన్నట్టుగా కుల్లి కుసించిపోతున్నాడట. 5 ఏళ్ళు అధికారం ఇస్తే అన్న చేసిందేటి లేదు, కానీ ఎవరికో పుట్టిన బిడ్డను ముద్దాడినట్టు ఇప్పుడు క్రెడిట్ కావాలి క్రెడిట్ కావాలి అంటున్నాడు. జగనన్న చుట్టూ ఉండే భజన బ్యాచి కూటమి ప్రభుత్వం ఏ పని చేసినా అన్నా ఇది నువ్వే చేసావన్నా, అది మనమే మొదలెట్టామన్నా, అంతా నీదేనన్నా, అంతా నీవే అన్నా అని డబ్బా కొడుతూ ఉండటంతో అన్న అదే నిజమని భ్రమలో బతికెత్తున్నాడు. కోటరి మాటలు విని కొంపకు నిప్పెట్టుకుంటున్నావు, కాస్త బుద్ధి తెచ్చుకోరాదు జగనన్న అని ఆ సాయిరెడ్డి మొత్తుకొని మొత్తుకొని చెబుతున్నాడు. అయినా జగనన్నకి జ్ఞానం రావటం లేదు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు ప్రజలు నవ్వుతున్నా సరే అన్నకు అసలు ఏటి అనిపించటం లేదు. క్రెడిట్ చోరీ చేస్తున్నారట, క్రెడిట్ చోరీ. 5 ఏళ్ళ అధికారం ఇస్తే జగనన్న కనీసం రోడ్లు వేయించలేదు రాష్ట్రంలో. పావలా పని చేసి ఫోటోలతో ప్రచారం చేసుకున్నాడు. చివరికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో చేసే పనులకు కూడా తన బొమ్మలు వేసుకుని వాళ్ళ క్రెడిట్ చోరీ చేశాడు. కోడిగుడ్ల మీద కూడా తన బొమ్మలు వేసుకుని నవ్వులపాలయ్యాడు. డబ్బా కొట్టుకునేందుకు ఆ అక్కుపక్షి ఛానల్ పేపర్కు వందల కోట్ల ప్రజల డబ్బు దారదత్తం చేసేశాడు. పని చేయకుండా ప్రచారం చేసుకుంటే నమ్మడానికి ప్రజలు ఏమైనా అమాయకులా? అన్ని ఏటి చేశాడో వాళ్ళ కళ్ళ ముందే ఉంది. ఒక ఛాన్సు ఒక ఛాన్సు అని తల్లి చెల్లెలతో కలిసి ఊరూరా ఫ్యామిలీ డ్రామా చేస్తే అది చూసి నమ్మి అధికారం కట్టబెట్టారు ప్రజలు. ఆనకు అర్థమైంది వాళ్ళకు ఎంత పెద్ద తప్పు చేశారు. ఇంటి తలుపుల మీద, గోడల మీద, రాళ్ల మీద బొమ్మలు వేసుకోవడానికి వందల కోట్లు ఖర్చు చేశారు. కానీ పంచాయతీలకు పైసా ఇవ్వటానికి చేతులు రాలేదు. రోడ్లు వేయమంటే పింఛన్ డబ్బులు వదులుకోండి అని భయపెట్టారు. 1000 రూపాయల పింఛన్ పెంచడానికి 250 రూపాయల లెక్కన 5 ఏళ్ళు పెంచాడు. అదేదో గొప్ప పని చేసినట్టు బిల్డప్లు ఇచ్చాడు. కల్తీ లిక్కర్ అమ్మిందే కాక రేట్లు పెంచి పేదలను పీల్చి పిప్పి చేశాడు. అట్లాంటి మడిసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఓ టైం లైన్ ఎట్టుకుని కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుని పనులన్నీ చకచక చక్కబెడుతుంటే జగనన్న కొంపలో కూకొని ఏడుస్తున్నాడు. అవన్నీ నేనే చేశాను అంటున్నాడు. అసలు జగనన్న ఏడు చేశాడు? పనులు జరగకపోయినా, ప్రాజెక్టులు పూర్తి కాకపోయినా బటన్లు నొక్కి అంతా అయిపోయిందని ప్రచారం చేసుకున్నాడు. అధికారం ఉన్నన్నాళ్ళు అహంకారం చూపించాడు. కొండ మీద ప్యాలెస్ కట్టుకుని రాజాల రాష్ట్రాన్ని నేలేద్దామని కలలు కన్నాడు. ఊళ్ళో ఊరేగాడు. కానీ ప్రజలంత అమాయకులు కాదు, అందుకే బుద్ధి చెప్పారు. జగనన్న ఎంత క్రెడిట్ చోరీ అని ప్రచారం చేసినా అన్న ఏటి పొడిచాడో అందరికీ తెలిసిందే.